దాంతోపాటు ఆర్టీసీ కార్మికులకు ఇప్పుడు దసరా పండుగ వచ్చిందంటే అటు సింగరేణి కార్మికులకు ఎట్లయితే వాళ్ళకు వాటాలు ఇస్తూ ఉంటారో, వాళ్ళకు బొనాంజా దసరా బొనాంజా ప్రకటిస్తారో, ఆర్టీసీ కార్మికులకు కూడా ఏదో అడ్వాన్స్ ఇస్తున్నారట. అడ్వాన్స్ కాకుండా మాకు బోనస్ ఇవ్వాలని చెప్పేసి కార్మికులు అడుగుతున్నారు. దానికి సంబంధించిన వార్త అనేది, ఆర్టీసీ కార్మికులకు దసరా అడ్వాన్స్ మంజూరు చేస్తూ యాజమాన్యం ఉత్తర్వులు, బోనస్ ఇవ్వాలని సంఘాల డిమాండ్ అట. సో ఏం డిమాండ్ చేస్తున్నాయి ఒకసారి చూద్దాం. ఇగో, టీజీఎస్ ఆర్టీసీ సిబ్బంది కార్మికులకు దసరా అడ్వాన్స్ను మంజూరు చేస్తూ సోమవారం యాజమాన్యం ఉత్తర్వులు జారీ చేసింది. వెంటనే సప్లిమెంటరీ పే బిల్లులు తయారు చేసి చెల్లింపులు చేయాలని సూచించింది. ఈ అడ్వాన్స్ను రెండు వేల ఇరవై ఐదు నవంబర్ జీతం నుంచి ప్రారంభమయ్యేలా పది సమాన వాయిదాల్లో తిరిగి వసూలు చేయాలని పేర్కొంది. ఇప్పుడు వాళ్ళ జీతం వాళ్ళకి ఇచ్చుడు, కాకపోతే పండుగకు ముందుగా ఇచ్చుడు అన్నట్టు గంతే. సో కాకపోతే సింగరేణి కార్మికులకు ముప్పై మూడు శాతం బోనస్ ప్రకటించిన ప్రభుత్వం ఆర్టీసీ కార్మికులకు మాత్రం అడ్వాన్స్ ఇవ్వడంపై కార్మిక సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. దసరా పండుగకు అప్పు ఇచ్చి వసూలు చేస్తారా అని ఈఈ, టీఎంయు, ఎన్ఎంయు నేతలు ప్రశ్నిస్తున్నారు. తమకు కూడా ఆర్టీసీ లాభాల నుంచి బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఇది ఇది ఒక రకమైన సరైన డిమాండే నాకు తెలిసి. ఎందుకంటే కష్టపడుతున్నారు సింగరేణిలో, వాళ్ళకి వాటలు ఇస్తారు. ఆర్టీసీలో కూడా కష్టపడుతున్నారు. అండ్ పండుగ దసరా బతుకమ్మ సీజన్ టైంలో విపరీతమైన రద్దీతో నడుస్తూ ఉంటాయి. వర్క్ లోడ్ కూడా ఎక్కువ ఉంటుంది ఆర్టీసీ కార్మికులకి. మేము సంవత్సరం అంతా వాటాలు వేయమని ఏం అడుగుతలేరు, కానీ మీకు వచ్చిన లాభాలకు వచ్చి ఇప్పుడు టికెట్ రేట్లు కొన్ని స్పెషల్ బస్సులలో పెంచుతారు, రకరకాలుగా ఎన్నో రకాల ఆదాయ మార్గాలు ఉంటాయి. కాబట్టి అలాకెళ్ళి ఆ రెండు మూడు రోజుల్లో నాలుగు రోజుల్లో వచ్చినటువంటి ఆదాయంలోకి వెళ్ళి ఎంతో ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ తీసి కార్మికుల సంక్షేమానికి వాళ్ళకు పండుగకు బోనస్ లాగిస్తే వాళ్ళు కూడా సంతోషపడతారు. సో ఇట్లా ఆర్టీసీ కార్మికులకు కూడా బోనస్ ఇవ్వాలని చెప్పేసి కూడా ఆర్టీసీ సంఘాలు అయితే అన్ని రిక్వెస్ట్ చేస్తున్నాయి.